హలో, నమస్తే. నేను మీ matti prasad, BMP party Khammam జిల్లా అధ్యక్షుడిని, M Telugu news. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను లైవ్కి రావడానికి కారణం, మన కర్ణాటక రాష్ట్రంలోనే సిద్దిరామయ్య గారు సీఎం గారు, అట్లా డీకే శివకుమార్ గారు, వీళ్ళు క్రిస్టియన్లకు హక్కు లేదు కర్ణాటక రాష్ట్రంలో అనే కొత్త పిటిషన్ ఒకటి చట్టం చేయబోతున్నారు వీళ్ళు. దాని గురించి మాట్లాడదామని చెప్పేసి అని మనం లైవ్లోకి వచ్చాం. కర్ణాటక రాష్ట్రంలోనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో వస్తే మేము కులగణన చేస్తాం, జనగణన చేస్తాం అని చెప్పేసి అని ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మనకు హామీ ఇచ్చిందో, ఆ హామీ ప్రకారంగా కర్ణాటక రాష్ట్రంలోనే ఇప్పుడు అక్కడ కులగణన జరుగుతుంది, జనగణన కులగణన జరుగుతుంది. అయితే అక్కడ వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే, క్రిస్టియన్లు ఇప్పుడు మన అక్కడ ఉన్న కులాల కంటే ఇక్కడున్న కులాలు, అక్కడ ఉన్న కులాల కంటే ఇక్కడున్న కులాలు చెప్తే మనకు అర్థమైద్ది మన తెలుగు వాళ్ళకి. కాబట్టి నేను ఇక్కడున్న కులాలను బట్టి చెప్తా. ఇప్పుడు అక్కడ క్రిస్టియన్లు ఉన్నారు కదా, అక్కడ బీసీలో క్రిస్టియన్లు ఉన్నారు, ఎస్సీలో క్రిస్టియన్లు ఉన్నారు, అన్నిట్లల్లో క్రిస్టియన్ ఉన్నారు అక్కడ. అయితే అక్కడ సమస్య ఏంటంటే, ఇప్పుడు ఎస్సీగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు అక్కడ మాలా మాదిగా ఉన్నారనుకో, అక్కడ ఇప్పుడు ఇంటింటికి సర్వే జరిగినప్పుడు లెటర్ పెట్టినప్పుడు దాని మీద ఇంటింటి సర్వే చేసేటప్పుడు ఏం జరుగుతుందంటే, నేను ఎస్సీ మాల, నేను క్రిస్టియన్, నేను ఎస్సీ మాల, నేను హిందూ, నేను ఎస్సీ మాదిగా, నేను క్రిస్టియన్, నేను ఎస్సీ మాదిగా, నేను ఎస్సీ హిందూ అని చెప్పేసి అని మనోళ్ళు అక్కడ మీ క్యాస్ట్, మీ కులం, మీ మతం అని చెప్పేసి అన్నప్పుడు దాని మీద కొంతమంది Madiga Hindu, Madiga Christian, Mala Hindu, Mala Christian అని చెప్పేసి అని వాళ్ళకి వస్తూ ఉంటున్నాయి. ఇది వీళ్ళు ఏదైతే అప్లికేషన్ నింపమన్న దాంట్లో ఎక్కువ శాతం అయ్యే వస్తున్నాయి. అయ్యే వస్తుంటే అలాగనే బీసీల దగ్గరకు పోతే అలాగనే ఆడ కూడా అంతే. ఇప్పుడు బీసీలలో Yadav Hindu, Yadav Christian, Gouds Hindu, Gouds Christian, Chakali Hindu, Chakali Christian, అట్లనే కుమ్మరి క్రిస్టియన్, కుమ్మరి హిందూ, ఇట్లా రకరకాలుగా ఎన్ని కులాలు ఉంటే అన్ని కులాలు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరు రాయమన్నప్పుడు ఇటు క్రిస్టియన్ హిందూ, క్రిస్టియన్ హిందూ కులాల బట్టి వాళ్ళ పేర్లను బట్టి రాసుకుంటూ పోతున్నారు కర్ణాటక రాష్ట్రంలో. ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే అక్కడ ఎక్కువ ఎక్కువ మంది Christian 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 రాస్తున్నారట. మాల క్రిస్టియన్, మాదిగ క్రిస్టియన్, యాదవ్ క్రిస్టియన్, ఇట్లా ఎస్టీ వాళ్ళు క్రిస్టియన్, అన్ని రకరకాల క్రిస్టియన్ క్రిస్టియన్ రాస్తున్నారు. ఇప్పుడు అక్కడ సమస్య ఏంటంటే ఎస్సీలుగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో అది మాలా మాదిగ అయితే ఇక్కడున్న పద్ధతిలో మాలా మాదిగ అయితే ఎస్సీలు అయితే ఎవరు ఉంటారో వాళ్ళు క్రిస్టియన్ మతం తీసుకుంటే, క్రిస్టియన్ మతాన్ని పొందితే హిందూ పేరు సర్టిఫికెట్లోంచి తీసేయబడిద్ది, రద్దు చేయబడిద్ది అని చెప్పేసి అని అక్కడున్న ప్రభుత్వం వాదన. ఎవరైతే క్రిస్టియన్ మతానికి చర్చికి వెళ్ళినా, ఆ మతాన్ని స్వీకరించినా, ఆ మతాన్ని బోధించినా కానీ ఎస్సీ సర్టిఫికేట్ రద్దు అని చెప్పేసి అనేది వాళ్ళు తీసుకొస్తున్నారు. అందులోనే ఇప్పుడు రెండు వర్గాలు అయితున్నాయి, మాల క్రిస్టియన్, మాల హిందూ. అంటే ఒక్క కులాలనే రెండు రెండు వర్గాలుగా విడిపోతున్నాయి. అట్లా మాదిగలు కూడా మాదిగ హిందూ, మాదిగ క్రిస్టియన్, అందులో కూడా రెండు వర్గాలుగా విడిపోతుంది. ఇప్పుడు మన సరే మాల మాదిగ సపోజ్ వీళ్ళకి వీళ్ళే వాళ్ళు వాళ్ళ వాళ్ళ హిందుత్వం ద్వారాన, హిందూ ధర్మం ద్వారా ఏంటంటే, హిందూ ధర్మం ద్వారా ఏంటంటే వీళ్ళు మాల మాదిగలు అనేటోళ్ళు క్రిస్టియన్లో ఉండకూడదు, వీళ్ళు హిందువులకు నుండినే వీళ్ళకి రిజర్వేషన్లు కానీ, హక్కులు కానీ, ఉద్యోగ రిజర్వేషన్లు కానీ, చదువుకునే రిజర్వేషన్లు కానీ, వీళ్ళ మీద ఏదైనా దాడి జరిగితే SC ST atrocity అలాంటివి కానీ వీళ్ళ మీద వీళ్ళు హిందువుగా ఉంటేనే వీళ్ళకి సర్టిఫికెట్లు ఓకే. వీళ్ళు లేకోకుంటే మాత్రం కుదరదు. కాబట్టి వీళ్ళు ఏం చేయాలా? వీళ్ళు సనాతన ధర్మాన్ని, మనుధర్మ శాస్త్రాన్ని, రామాయణాన్ని, భగవద్గీతని నమ్ముకోవాలి. సనాతన ధర్మాన్ని రక్షించాలి. వీళ్ళు మాలమాదిగలు రక్షించాలి. ఎందుకు రక్షించాలి? మరి వీళ్ళు క్రిస్టియన్లకు వెళ్ళారనుకో, కర్మగాలి, వీళ్ళకి చదువు వచ్చిద్ది, జ్ఞానం వచ్చిద్ది. మళ్ళీ వీళ్ళని ఎప్పుడు ఊరవతల ఉంచాలా, డబ్బులు కొట్టియాలా, చెప్పులు కొట్టియాలా, కాటిపాపర్ల కాడ మాలోళ్ళు ఉంచాలి, కాటిపాపర్ల కాలే కాడ, వాటి కాడ వీటి కాడ అని రకరకాలుగా మళ్ళీ చేతి వృత్తులు అనే టయానికి మళ్ళీ వీళ్ళందరిని అక్కడ ఉంచాలి. అదొకటి. సరే, మరి ఓసీలు ఇప్పుడు ఓసీలు ఉన్నారనుకో, వాళ్ళు మతం మారితే వాళ్ళకి ఏ సర్టిఫికెట్ మారదు. వాళ్ళు మతం మారితే ఏ సర్టిఫికెట్ మారదు. బీసీలు ఉన్నారు, బీసీలు మరే వాళ్ళు కూడా ఏ మతం మారినా కానీ వాళ్ళ సర్టిఫికెట్ రద్దు కాదు. ఓన్లీ ఎస్సీలు మాలమాదిగలకే ఈ సమస్య. వీళ్ళు హిందువులుగా ఉండాలి, క్రిస్టియన్గా ఉండకూడదు అనేది వీళ్ళ వాదన. అయితే కర్ణాటక రాష్ట్రంలోనే ఇప్పుడు సిద్ధరామయ్య గారికి పెద్ద సమస్య ఏంటంటే, ఏది చూసినా ఏ కులాల్లో చూసినా రెండు రెండు విడిపోతున్నాయి. ఒక కులం రెండుగా, ఒకటి క్రిస్టియన్ హిందూ, క్రిస్టియన్ హిందూ విడిపోతుంది. అమ్మా ఇది కాదు, దీన్ని ఎట్లా తగ్గించాలి అని చెప్పేసిన ఆలోచన ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో గుబులు గుబులు రేపుతుంది. అక్కడ కర్ణాటక రాష్ట్రంలో గుబులు రేపుతుంది ఇప్పుడు అక్కడున్న ప్రభుత్వం. కాంగ్రెస్ వాళ్ళే, కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళే ఏమంటారు, వాళ్ళు క్రిస్టియన్గా ఉన్నా కానీ వాళ్ళ రిజర్వేషన్ల ప్రకారంగా వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ అంటది. అక్కడ బీజేపీ పార్టీకి వాళ్ళు ఏమంటారు, బీజేపీ పార్టీ వాళ్ళు లేదు, వాళ్ళు హిందూగా ఉండేటోళ్ళు హిందూనే ఉండాలా, వాళ్ళు క్రిస్టియన్ మారితే వాళ్ళు హక్కు తీసేయాలని చెప్పేసి అని అక్కడ బీజేపీకి సంబంధించిన నాయకులు అక్కడ డిమాండ్ చేస్తున్నారు. ఎటు చేసి ఇటు కాంగ్రెస్ సపోర్ట్ చేసినట్టే చేసినా కానీ ఎటు చేసి మళ్ళీ ఎస్సీలే ఇలా బదనమయ్యేది. అంటే వీళ్ళకి దేవుని నమ్ముకోని హక్కు కూడా లేదనిపిస్తుంది నాకు ఈ సిచ్యువేషన్ బట్టి చూస్తుంటే. వీళ్ళు దేవుని నమ్ముకునే హక్కు కూడా వీళ్ళకి లేదు. వీళ్ళకి సొంతంగా ఏ మతాన్ని స్వీకరించే హక్కు కూడా వీళ్ళకి లేదు. వీళ్ళకి మొత్తం హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళే రక్షించాలి వీళ్ళని అన్నట్టుంది ఇప్పుడు ఈ కర్ణాటక రాష్ట్రంలో. కాబట్టి మేమేమంటామంటే ఇప్పుడు మేము మతాన్ని మారితే కులం మారిపోయిద్ది అని చెప్పేసి అని అంటారు. మరి కొంతమంది ఇష్టం లేదు, మరి ఎస్సీలను తీసేసి ఓసీలకు పోయేటోళ్ళు ఉంటే వాళ్ళని కూడా పంపిస్తే ఆ చట్టం కూడా తీసుకొస్తే భారతదేశాలు ఇంకా బాగుంటుందిగా.
ఎస్సీలకి ఇష్టం లేదనుకో కొంతమందికి, వాళ్ళు ఓసీలో పోవాలనుకుంటారు, బీసీలో పోవాలనుకుంటారు. మరి అటు పంపించచ్చుగా, అటు పంపిస్తే ఇంకా మంచిగా ఉంటుంది కదా. అది చెయ్యరు. ఎప్పుడు మాల మాదిగల మీద పడి వీళ్ళు క్రిస్టియన్ మతాన్ని మోస్తారు, వీళ్ళు క్రిస్టియన్ మతాన్ని మోస్తారు అని చెప్పేసి అని పెద్ద సమస్య. కాబట్టి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వమే కానీ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఈ భారతదేశానికి ప్రత్యేకమైన మతం లేదు, ప్రత్యేకమైన కులం లేదు, ప్రత్యేకమైన ప్రాంతం లేదు. మనుషులంతా సమానమే, స్వేచ్ఛ సమానత్వంతో బ్రతకం అని చెప్పేసి అని రాజ్యాంగం చెప్తుంది. దాన్ని ఎందుకు మనం పరిగణలోకి తీసుకోం? మనం భారత రాజ్యాంగాన్ని పరిగణలోకి ఎందుకు తీసుకోరు? మీకు నచ్చిన చట్టాలని మీకు నచ్చినట్టుగా ఎటు చేసి భారతదేశానికి ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఈ దేశాన్ని వాళ్ళు కాదు అని ముద్రేయడానికి బీజేపీ పార్టీ కంకణం కట్టుకొని పనిచేస్తుంది భారతదేశంలో. బీజేపీ పార్టీకి ఎప్పుడు ఏది ఎక్కడో రాష్ట్రంలో ఎక్కడో అక్కడ క్రిస్టియన్ల మధ్య, ముస్లిమ్స్ల మధ్య, దళితుల మీద ఎప్పుడు ఏదో విధంగా ఏదో చట్ట సవరణ పేరుతోని ఏదో చర్చ లేపి ఎప్పుడు భారతదేశంలో ఎక్కడో ఒక మూలన గొడవ చేయడానికి స్టార్ట్ చేసి కంకణం కట్టుకొని ఉంటుంది ఈ బీజేపీ పార్టీ. అట్ట చేస్తే కదా వాళ్ళ బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చి వాళ్ళకి అధికారాలకు వచ్చి ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యి మళ్ళీ ప్రధానమంత్రి, మళ్ళీ ముఖ్యమంత్రులుగా అయ్యి భారతదేశాన్ని మొత్తం శాసించాలని చూస్తున్నారు. భారతదేశాన్ని శాసించాలంటే మతపరమైన గొడవలు కాకోకుండా మీరు ఏదైతే మీ సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతాన్ని కట్టుబడి మీరు పనిచేయాల. అంతేగాని క్రిస్టియన్ల మధ్య, ముస్లిమ్స్ మీద, దళితుల మీద ఇట్టా వచ్చే కుల పంచాయతీలు పెట్టడం, మత పంచాయతీలు పెట్టడం ఈ బీజేపీ పార్టీకి బాగా అలవాటైపోయింది. ఎక్కడ బీజేపీ పార్టీ నాయకులు ఎక్కడైతే బలంగా మాట్లాడతారో అక్కడ గ్యారంటీకి ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఎవరైనా మన భారతదేశంలో మాట్లాడే హక్కు ఉంటుంది, మతాన్ని స్వీకరించే హక్కు ఉంది. ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించాలి, పరాయి మతాన్ని కూడా గౌరవించాలి అనేది ప్రతి ఒక్కరూ, నేను కూడా చెప్తా అదే విషయం. ఇంకా ఎవరైనా కానీ మన మతాన్ని గౌరవించాలి, పక్కాల మతాన్ని కూడా గౌరవించే విధంగా మనం ఉండాలి. అంతేగాని ఏరే విధంగా మనం ఉండొద్దని చెప్పేసి అని. అట్లనే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో కూడా అక్కడక్కడ స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు కొన్ని రాష్ట్రాలలో అయితే చట్టాలు తీసుకొచ్చారు. క్రిస్టియన్ మతాన్ని ఎవరైనా బైబిల్ పట్టుకొని సువార్త చెప్పినా కానీ, బైబిల్ పట్టుకొని దొరికినా కానీ, ఉత్తరప్రదేశ్ లాంటి వాళ్ళు, ఛత్తీస్గఢ్ లాంటి, మధ్యప్రదేశ్ ఆ ఏరియాలల్లా ఎవరైనా చెప్పినా కానీ వాళ్ళని జైల్లో వేసి సంఘటనలు చాలామంది చూసినాం. తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ నాకు తెలిసి ఒక 30 మంది దాకా ఏరే రాష్ట్రాలలో బైబిల్ పట్టుకొని పోయినందుకు చాలా వాళ్ళు జైళ్ళల్లో ఉండి వాళ్ళ మీద మా మత ప్రచారం చేస్తాడు అని చెప్పేసి అని పట్టుకొని వాళ్ళని జైల్లో పెట్టిన ఎంతోమంది క్రిస్టియన్లు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు కూడా రోధిస్తున్న సంఘటనలు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా మొదలైనవి. మీరు చెప్పేది నిజంగా ఉంది. ఓన్లీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకే. అవును sir, only SC ST, only ఎస్సీలకే, ఓన్లీ ఎస్సీలకే వాళ్ళు మతం, వాళ్ళ మతాన్ని హక్కు కూడా వాళ్ళకి లేదట. హిందూ మతాలు ఉంటేనే నువ్వు హిందూ, హిందూ అయితేనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నీకే వర్తించిద్ది, లేకపోతే వర్తించదట. మళ్ళీ నువ్వు క్రిస్టియన్కి పోతే మాత్రం కుదరదట. ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో ఇదే సమస్య వాళ్ళకి. వామ్మ, అప్పుడు ఇప్పుడు వాళ్ళ లెక్కల ప్రకారం ఏం తెలుసా, అక్కడ హిందువుల కంటే క్రిస్టియన్ ఎక్కువైపోయారు. అక్కడ హిందువుల కంటే క్రిస్టియన్లు ఎక్కువైపోయారు. క్రిస్టియన్లు ఎక్కువైపోతే అలాగనే వాళ్ళకి పెద్ద పెద్ద సమస్యగా ఏర్పడతాడు వాళ్ళకి. అదే గొడవ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాను, కాంగ్రెస్ పార్టీ క్రిస్టియన్లకు సపోర్ట్ చేస్తుంది, బీజేపీ పార్టీ చేయట్లేదు. అదే పెద్ద సమస్య అయిపోయింది. వాళ్ళు ఎప్పటికీ బీజేపీ పార్టీ ఎప్పటికీ క్రిస్టియన్లు, ముస్లిమ్స్, హిందువులు ఇదే చర్చ కదా, వాళ్ళ గొడవ ఇదే కదా. ముస్లిమ్స్లు ఈ దేశ మూలవాసులు కాదు, ఈ దేశానికి సంబంధం లేదని చెప్పేసి అని బీజేపీ పార్టీ అంటది. క్రిస్టియన్లు ఈ దేశ మూలవాసులు కాదు, వీళ్ళకి సంబంధం లేదని బీజేపీ పార్టీ అంటది. దళితులకు సంబంధించిన వాళ్ళని ఇంకా అంటరాని వాళ్ళని చేసింది కూడా బీజేపీ పార్టీ. మనుధర్మశాస్త్రం, సనాతన ధర్మం ఈ రెండు ఇంకా ఎప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళని ఇంకా అంటరాని వాళ్ళని చేసింది. కాబట్టి ఏదైతే భారతదేశంలో మీరు మతపరమైన చట్టాలు తీసుకురావద్దని చెప్పేసి అని, ఎందుకంటే మతపరమైన చట్టాలు తీసుకొస్తే దాడులు ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. అలాంటి వాటికి ప్రోత్సహించొద్దు ఏ ప్రభుత్వమైనా కానీ, ఏ అధికారులైనా కానీ అలాంటివి ప్రోత్సహించుకోకుండా ఎవరు, ఇప్పుడు మన భారతదేశంలో ఒక హిందువే లేదు, క్రిస్టియన్, ముస్లిమ్స్, సిక్కులు ఉండరు, జైన్లు ఉండరు, బౌద్ధులు ఉన్నారు, రకరకాల సంస్కృతులు, రకరకాల ఆచారాలు, రకరకాల పద్ధతులు. మన భారతదేశానికి ప్రత్యేకమైన మతం లేదు, ప్రత్యేకమైన కులం లేదు, ప్రత్యేకమైన రాష్ట్రం కూడా లేదు. దేశం మొత్తం సమానంగా ఉంటుంది కదా. ఎందుకు ఇట్లా బీజేపీ పార్టీకి అంత ఎప్పుడు ఎలక్షన్ల కోసం, ఓట్ల కోసం వాళ్ళు చేసే ఈ అరాచకాలు తప్ప రెండో విషయం, రెండోది అయితే ఏది లేదు, దీనివల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు వీళ్ళు కొట్లాడాల్సింది, చేయాల్సింది ఏంటంటే, దళితులు హిందువులుగా ఉన్నా, క్రిస్టియన్లుగా ఉన్నా, మాలమాదిగలు క్రిస్టియన్లుగా ఉన్నా, హిందువులుగా ఉన్నా, ఎట్లా ఉన్నా కానీ వీళ్ళని అభివృద్ధికి తీసుకొచ్చి, వీళ్ళకి సంక్షేమ పథకాన్ని చూపెట్టి, వీళ్ళకి కొత్త పథకాలు తీసుకొచ్చి, వీళ్ళకి మెరుగైన విద్య, మెరుగైన ఆరోగ్యం, వీళ్ళు ఉండటానికి ఇల్లు, వీళ్ళు కట్టుకోవటానికి కనీసం బట్టలు, దున్నుకోవటానికి ఒక అరెకరం భూమి లాంటి చట్టాలు తీసుకొచ్చి, చట్టం తీసుకొచ్చి వీళ్ళకి రకరకాల పద్ధతులు వినియోగించుకుంటే వీళ్ళ కుటుంబాలు బాగుపడితే ఏ ప్రభుత్వం అయితే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటుందో ఆ ప్రభుత్వానికి అండగా నిలబడతారు కదా వీళ్ళు. మతం వేరు, జాతి వేరు. జాతుల నుంచి జాతి ఉంటేనేగా మతం ఉండేది సార్. ఎప్పుడైనా కానీ ప్రభుత్వాలు మాత్రం వీళ్ళకి ఆర్థికంగా, ఇప్పుడు పోయినసారి కేసీఆర్ గారు ఉన్నారు. పోయినసారి కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు పోయినసారి ఇక్కడ దళితులకి ఎవరైతే ఉన్నారో 10 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు ఎవ్వరికి లంచం ఇవ్వకోకుండా, ఎవ్వరి దగ్గర లంచం తీసుకోకోకుండా అధికారులే మీ దగ్గరకు వచ్చి మీ స్థితిగతులు చూసి మంచిగా ఉన్నాయా లేవా అని చెక్ చేసి మీ స్థితిగతులు చూసి ముగ్గురు అన్నదమ్ములుంటే ముగ్గురికి, ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములుంటే ఇద్దరికి, అందరికీ దళితులు అలా దళితులలో 59 ఉపకులాలలో ఏ కులాన్ని తక్కువ చేయకోకుండా మొత్తం ఇచ్చింది అనట్లేదు, ఇచ్చిన కాడ మట్టికి 10 లక్షల రూపాయలు గొర్రెలు కొనుక్కుంటారా, బర్రెలు కొనుక్కుంటారా, వాళ్ళు టాటా ఏసీ కొనుక్కుంటాడా, లేకపోతే వడ్ల మిషను దాన్ని అది కొనుక్కుంటారా, ఇంకేదో కారు కొనుక్కుంటావా, నువ్వు ఏదైనా కొనుక్కో, 10 లక్షల రూపాయలు కేసీఆర్ గారు దళితులకి వాళ్ళ స్థితిగతుల్ని అర్థం చేసుకొని ఈ భారతదేశంలో కేసీఆర్ గారు ఆలోచించినంత విధంగా 10 లక్షల రూపాయలు దళితులకి ఇచ్చి మీరు జీవితాలు బాగు చేసుకున్న ఏకైక నాయకుడు కేసీఆర్ గారు అంటాను నేను. ఎందుకంటే ఎవడండి 10 లక్షల రూపాయలు ఉత్తగిచ్చింది కేసీఆర్, 10 లక్షల రూపాయలు దళితులకి ఉత్తగిచ్చి మీరు డెవలప్మెంట్ కాండి, మీరు 78 సంవత్సరాల నుంచి మీకు ఒక సబ్సిడీ లేక ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఒక 1,00,000 రూపాయలు లోన్ కావాలంటే ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు 1 లక్ష రూపాయలు ఎస్సీ ఎస్టీ లోన్ కావాలంటే బ్యాంకు షూరిటీ ఉందా, బ్యాంకులో నీకు డబ్బులు ఉన్నాయా, నువ్వు డబ్బులు బ్యాంకులో వేసి తీస్తావా, నీకు బ్యాంక్ అకౌంట్ ఉందా, నీకు సివిల్ ఉందా, గివుల్ ఉందా అని చెప్పేసి అని ఆ టీడీపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ ఒక్క 1,00,000 రూపాయలు ఇవ్వటం కోసం ఈ నెలలు నెలలు చెప్పులు అరిగిన దాకా తిప్పుకుంది, చెప్పులు అరిగిన దాకా తిప్పుకున్నారు. కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చినాక 10 లక్షల రూపాయలు ఎంపీడీఓ, ఎంఆర్ఓ అధికారులందరూ వాళ్ళ ఇంటికి పోండి, వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకి 10 లక్షలు ఇచ్చి వాళ్ళు దాన్ని ఎట్ట ఖర్చు పెట్టాలి, ఎట్ట డెవలప్మెంట్ చేయాలి, దానికి ఏ పద్ధతులు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలని చెప్పేసి అని కేసీఆర్ గారు 10 లక్షల రూపాయలు ఇచ్చారు. అదే కాకోకుండా కేసీఆర్ గారు ఇచ్చిన హామీలలో ఇంకొకటి ఏంటంటే 3 ఎకరాల భూమి. 3 ఎకరాల భూమి అంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆయన పంచలేదు. పంచిన మట్టికైనా దళితులకి 3 ఎకరాల భూమిని కేటాయించి కొంతమందికైనా అసలు ఆలోచన రావాలి కదా రాజకీయ నాయకుడు అనేటి ఆయనకి, ఆ రాజకీయ నాయకుడు అనేటి ఆయనకి ఆలోచన రావాలి. ఎట్లా మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య, లింగం భేదం మధ్య చిచ్చులు పెట్టేలాగా బీజేపీ పార్టీ లాగా చిచ్చు పెట్టేటట్టు కాకోకుండా కేసీఆర్ గారికి అసలుకి దళితులు అనేటోళ్ళు వెనకబడటానికి కారణం ఇటు ఆర్థికంగా లేక ఇటు భూములు లేక అని చెప్పేసి అని ఆయన 3 ఎకరాల భూమి స్కీమ్ తీసుకొచ్చి మొత్తం ఆయన పంచలేదు. కానీ పంచిన మట్టికి వచ్చిన కుటుంబాలు ఎంత సంతోషంగా ఉన్నాయి. ఎవడండి కొనుక్కోలేస్తారా 3 ఎకరాల భూమిని? కూలికి పోతే రెక్కాడితే డొక్కాడే కుటుంబాలు 20, 30, 300 రూపాయలు, 200 రూపాయలు, 150 రూపాయలు కూలి పోయే ఆడవాళ్ళు, చిన్న చిన్న కుటుంబాలు, వాళ్ళందరికీ 3 ఎకరాల భూమి కొనుక్కునే స్తోమత లేదు. అయినా కానీ కేసీఆర్ గారు మన ఆయనకి ఆలోచన వచ్చి కొంతమందికి ఆయన ఇచ్చిండు, దాన్ని సంతోషించాలి తప్ప ఇలాంటివి చేయలేదు. కాబట్టి నేనేమంటానంటే కేసీఆర్ గారు డెవలప్మెంట్ చేసిండు, దళితుల్ని చేసిండు. కానీ ఆ విధంగా ఈ భారతదేశంలో దళితుల గురించి భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాలలో ఏ రాష్ట్రం ఒక దళితులకి 10 లక్షలు ఇచ్చిన రాష్ట్రం లేదు. దళితులకి ఒక 3 ఎకరాల రూపాయలు పంచుతా అని చెప్పేసి అని పంచిన 3 ఎకరాలు పంచిన రాష్ట్రం కూడా లేదు. నాకు తెలిసి ఏకైక నాయకుడు సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే, ఆయనకే ఈ ఘనత దక్కిద్దని చెప్పేసి అని దళితులంతా ఆయనకి రుణపడి ఉంటారు. అందరంటే ఎవరో ఆయన ద్వారాన లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో గ్యారంటీగా కేసీఆర్ గారికి దళితులంతా రుణపడి ఉంటారు.
పిలిచి 10 లక్షలు ఇచ్చి, పిలిచి 3 ఎకరాల భూమి ఇచ్చి ఏ ముఖ్యమంత్రి ఇచ్చిండు చెప్పండి? టీడీపీ ముఖ్యమంత్రి ఇచ్చిండా? టీడీపీ చంద్రబాబు నాయుడు అయితే ఇక కరెంటు బిల్లుల కోసం పోతే కరెంటు ఛార్జీలు తగ్గించమని చెప్పేసి అని పోతే గుర్రాలు పెట్టి దొక్కిచ్చిండు బషీరాబాద్లో, గన్ను బుల్లెట్లతో పేల్చిండు బషీరాబాద్లో. అవన్నీ మనం చూస్తూనే ఉంటున్నాం, అవన్నీ మనం చూసినాంగా. ఇక కాంగ్రెస్ పార్టీ ఇళ్ల ప్లాట్ల కోసం అని చెప్పేసి అని ముదిగొండ ఏరియాలో పోతే కాల్పులు జాలిపితే అక్కడ కమ్యూనిస్టు బిడ్డలు చచ్చిపోయారు, బషీరాబాద్లో కమ్యూనిస్టు బిడ్డలు చచ్చిపోయారు. అంటే వీళ్ళు చంపటానికి గన్నులు పెట్టి పోలీస్ అధికారిని అడ్డు పెట్టుకొని పోలీసు డిపార్ట్మెంట్ మొత్తం వీళ్ళ చేతులు పెట్టుకొని చంపటానికి వీళ్ళు ప్రయత్నం చెప్తారు తప్ప దళితులకు, బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలకి వీళ్ళకి కావలసిన హక్కులేంది, వీళ్ళకి కావలసిన కనీస వనరులేంది, వీళ్ళకి కావలసిన కనీస వనరులేంది అనేది కూడా వీళ్ళు తెలియకోకుండా ప్రభుత్వాలు ఇంకా ఇట్లనే క్రిస్టియన్ల మధ్య ముస్లింల మధ్య గొడవలు పెట్టుకుంటూ పోతూ ఉంటున్నాయి. ఇట్లా మీరు గొడవలు పెట్టుకుంటూ పోతుంటే భారతదేశంలో లాస్ట్కి శూన్యమైద్ది. మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టుకుంటూ పోతుంటే పెద్ద పెద్ద గొడవలు అయ్యి పెద్ద పెద్ద అయ్యి అటు నేపాల్ లాగా బంగ్లాదేశ్ లాగా ఇంకా ఈ టైపు అయిపోయిద్ది. కాబట్టి ఆ టైపు కాకూడదని చెప్పేసి అన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన రచించినప్పుడు, రాజ్యాంగం రచించినప్పుడే ఈ భారతదేశాన్ని ఎట్లా రక్షించాలి, ఈ భారతదేశ పౌరులు ఎట్లా ఉండాలి, ఈ భారతదేశ అధికారులు ఎట్లా ఉండాలి, ఈ భారతదేశంలో సుప్రీంకోర్టు ఎట్లా పనిచేయాలి, ఈ భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు ప్రతి ఒక్కరు ఈ భారతదేశంలో ఎట్లా ఉండాలి అని చెప్పేసి అని క్రమశిక్షణ క్రమబద్ధంగా భారత రాజ్యాంగాన్ని రూపొందించారు. కాబట్టి ఈ రోజు దాకా కూడా భారతదేశంలో ఎలాంటి అల్లర్లు కానీ పెద్ద పెద్ద గొడవలు కానీ ఎలాంటివి కాకోకుండా రక్షింపబడుతుందంటే దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారానే ఇప్పటిదాకా చాలా గౌరవంగా ఉంటుంది. మొన్న సుప్రీంకోర్టు జడ్జికి సంబంధించి మన భారత రాజ్యాంగం ఎంత గౌరవించాలి, మనం చాలా గౌరవించుకోవాలి. ఎందుకంటే ఎలాంటి గొడవలు లేకోకుండా, ఎలాంటి లేకోకుండా భారతదేశం మీదకి ఇన్ని సంవత్సరాలైనా కానీ ఆర్థికంగా లాస్ పోకోకుండా ఎంత పటిభక్తిగా ఆ రాజ్యాంగాన్ని రూపొందించింది కాబట్టి మనం ఇంత ఇలువతోని ఇంత గొప్పతోని మనం బతుకుతున్నాం అని చెప్పేసి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి సుప్రీంకోర్టు జడ్జీలే మెచ్చుకున్న సంఘటన ఉన్నాయి. ఎందుకంటే రాజ్యాంగం ఉన్నన్ని రోజులు ఈ భారతదేశంలో ఎలాంటి అల్లర్లు జరగవు, ఎలాంటి గొడవలు జరగవు, ఎలాంటి ఏమి జరగవు. ఈ భారతదేశంలో ఉన్నన్ని రోజులు రాజ్యాంగం వర్ధిల్లన్ని రోజులు ఈ భారతదేశం వర్ధిల్లిద్ది, ఈ భారతదేశం వర్ధిల్లిద్ది. రాజ్యాంగం వర్ధిల్ల రాజ్యాంగం ఉన్నన్ని రోజులు భారతదేశం వర్ధిల్లిద్ది. కాబట్టి రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలి. రాజ్యాంగాన్ని ఇప్పుడు నేను క్రిస్టియన్లకి మనవి చేస్తున్నాను. మా బిఎంపీ పార్టీ, బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా matti prasad క్రిస్టియన్లకి మీకు మనవి చేస్తున్నాను, మీరైతే ఏదైతే మీ హక్కుని, మీ మతాన్ని మీకు సేకరించిన కాకోకుండా చేస్తున్నారో, మీరు బైబిల్తో పాటు భారత రాజ్యాంగాన్ని కూడా మీరు ఒకటి కొనుక్కొని చేతిలో పట్టుకొని భారత రాజ్యాంగంలో ఇచ్చిన హక్కులను కూడా, మీ మత స్వేచ్ఛ హక్కు, మీరు మాట్లాడే స్వేచ్ఛ హక్కు కూడా మీరు భారత రాజ్యాంగం బుక్ కొనుక్కొని భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ మొత్తం చదివితే మీకు ఈ ఇలువ, ధైర్యం అన్నీ ఉంటాయి. కాబట్టి మీరు బైబిల్తో పాటు భారత రాజ్యాంగం కూడా కొనుక్కోండి. అట్లనే ఈ ప్రతి ఒక్కరూ బైబిల్తో పాటు రాజ్యాంగాన్ని కూడా మీ ఇంట్లో పెట్టుకోండి. మీ ఇంట్లో పెట్టుకుంటే దాంట్లో ఉండే చట్టాల గురించి మీకు తెలిసి మీకు ఆ ధైర్యం అదే, మీకు అండ అదే, మీ గుండె ధైర్యం అదే. మీరు పోరాటానికైనా పోరాటానికి మీరు తెగించడానికి, మీరు క్రమశిక్షణ ఉండటానికి, అసలు ఏం జరుగుతుంది ఈ భారతదేశంలో అనే దాని గురించి మొత్తం భారత రాజ్యాంగంలో ఉంది. మీరు బైబిల్ ఎట్లా కొనుక్కుంటున్నారో భారత రాజ్యాంగాన్ని కూడా అట్నే కొనుక్కోవాలని చెప్పేసి అని ఈ మీ matti.prasad మీకు మనవి చేస్తున్నాను. రాజ్యాంగంలో అలా ఉంది కనుక దానిని మార్చడానికి క్రిస్టియన్లకు వెనకబడిన వారు కాదు. ఇప్పుడు రాజ్యాంగంలో రాసి ఉందని మీరు అంటున్నారు, ఓకే, దాన్ని అట్టా ఉన్నది కదా, సరే మనం మార్చలేము, ఉన్నదాన్ని కొనసాగించరాదండి. మళ్ళీ కొత్త చట్టాలు ఎందుకు? సవరణ పేరు మీద కొత్త చట్టాలు తీసుకొచ్చి కొత్త పద్ధతిలో ఈ ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఉన్నదాన్ని ఏదైతే ఉందో దాన్ని కొనసాగింపుగా చేసుకుంటే బాగుంటుంది కదా. మళ్ళీ కొత్త పద్ధతికి తీసుకొచ్చి మళ్ళీ కొత్తగా దాన్ని చర్చించి మళ్ళీ కొత్తగా ఎందుకు దీన్ని ఎట్లా చేయాలి? ఇది హిందూ దేశం, క్రిస్టియన్లు ఎవరు అసలు అన్న, ఇది హిందూ దేశం, క్రిస్టియన్లు ఎవరు అసలు అని చెప్పేసి అని మీరు కామెంట్ పెట్టారు. ఓకే, మీకే సమాధానం చెప్తున్నా. ఈ భారతదేశంలో లౌకికవాదం, ప్రజాస్వామ్యం బతికుంది. ఈ భారతదేశానికి నేను ఇందాకే చెప్పాను, ప్రత్యేకమైన మతం లేదు, ప్రత్యేకమైన కులం లేదు, ప్రత్యేకమైన ప్రాంతం లేదు. ఈ దేశం అందరిది. ఈ క్రిస్టియన్లు ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు, హిందువులు ఉండొచ్చు, జైనులు ఉండొచ్చు, మళ్ళీ పోతే బుద్ధిస్టులు ఉండొచ్చు. ప్రతి ఒక్కరు స్వేచ్ఛ సమానంతంగా బ్రతికే హక్కు ఈ భారతదేశం రాజ్యాంగం కల్పించింది. అంతేగాని ఈ దేశం హిందువులది, ఈ దేశం క్రిస్టియన్ల కాదు అని చెప్పేసి అని తప్పుడు ఆరోపణలు, తప్పుడు మెసేజ్లు పెట్టడం మీ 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 ఏమంటారు దీన్ని, వ్యక్తిగతానికి వదిలేసుకుంటూ పోతున్నాం. ఇలాంటి మీలాంటి వాళ్ళే కొంతమంది ఏంది హిందూ, ఈ హిందువులు అని హిందూ హిందువులని చెప్పుకొని దాన్ని ఏమంటారు, మతోన్మాదిగా తయారయ్యి, హిందూ మతోన్మాదిగా తయారయ్యి మీలాంటి ఇట్లనే ఇది హిందూ దేశం, ఇది క్రిస్టియన్ దేశం కాదు, ఇది ముస్లిం దేశం కాదు, ఇది హిందూ దేశం అని చెప్పేసి అని మతం మత్తులో ఉన్న మతోన్మాదులు ఇలాంటి మెసేజ్లు పెడతారని చెప్పేసి అని మీకు నేను సూటి ప్రశ్న వేస్తున్నాను. మీకు ఇంకా మెసేజ్లు పెట్టాలనుకుంటే ఇంకొక 3 నిమిషాలు నేను ఉంటా. కరెక్ట్గా 27 నిమిషాలు అవుతుంది. ఇంకొక 3 నిమిషాలలో నేను క్లోజ్ చేస్తా. మీరు ఇప్పుడు నేను చెప్పే కదా, ఇది హిందూ దేశం కాదు, క్రిస్టియన్ దేశం, ఇది హిందూ దేశం క్రిస్టియన్ దేశం కాదని చెప్పేసి అంటున్నావు కదా. ఇప్పుడు నేను చెప్పిన సమాధానానికి నువ్వు ఇప్పుడు మెసేజ్ పెట్టు, ఆ మెసేజ్కి మళ్ళీ నీకు సమాధానం చెప్తా. క్రిస్టియన్లకు సంబంధించి క్రిస్టియన్ల హక్కులు ఏవైతే ఉన్నాయో క్రిస్టియన్లంతా ఏకం కావాలి. క్రిస్టియన్లంతా ఏకం కావాలి. క్రిస్టియన్ కుటుంబం అంతా మీకు సంబంధించిన ఏదన్నా చట్టాలకు సంబంధించి ఏదన్నా ఇబ్బంది అయితే మీరందరూ ఏకం కావాలి. ముస్లిమ్స్ని క్రిస్టియన్ల మీద కొంతమంది ఆర్య బ్రాహ్మ మతోన్మాదులు చెప్పు చేతల కింద బ్రతికే కొంతమంది మతను ముమ్మాదులు ఎవరైతే కొంతమంది ఉంటారో, ఇట్లా వాట్సాప్లో పెట్టి లైవ్లోకి వచ్చి పెట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళు తాట కూడా మీరు తీయాలని చెప్పేసి అని అప్పుడప్పుడు వాళ్ళకు కూడా అప్పుడప్పుడు ఇలాంటి తాట తీస్తే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళకు కూడా తెలిసిద్దని చెప్పేసి అని తెలియజేస్తూ, ఈ భారతదేశానికి, ఈ దేశం మన అందరిది, ఎవడు అబ్బా సొత్తు కాదు. మనం ఇక్కడ పుట్టినాం, ఇక్కడ పెరిగినాం, ఇక్కడ చస్తాం, ఇక్కడ బొంద పెడతారు, ఇక్కడ కాల పెడతారు. కాబట్టి ఎవడు అబ్బా సొత్తు కాదు. ఈ దేశాన్ని రక్షించుకోవాలి, జాతీయ జెండాని గౌరవించాలి, భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. ఈ దేశ ప్రజలందరూ స్వేచ్ఛ సమానత్వంతో కలిసి మెలిసి బ్రతికే, అందరూ కలిసి మెలిసి బ్రతికే హక్కు మనకుంది. ఎవడు ఎలాంటి తప్పుడు కోతలు కోసినా కానీ వాడికి ఏదో విధంగా పగిలిపోయిద్దని చెప్పేసి అని తెలియజేస్తూ అందరికీ జై భీమ్.